ఈ నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో విశాఖ వేదికగా సిఐఐ సమ్మిట్ అయితే జరగబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పది లక్షల కోట్ల మేర వరకు పెట్టుబడులను కూడా ఆశిస్తున్న నేపథ్యంలో కొందరు ఎమ్మెల్యేల తీరు పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకువస్తుందనే భావాన్ని ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటుగా నలభై ఎనిమిది మందికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఒక పక్క ప్రభుత్వాన్ని మరో పక్క పార్టీని వీటన్నిటికి సంబంధించి బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్లాల్సిన క్రమంలో కొంతమంది బాధ్యతను నారా లోకేష్ గారికి అయితే అప్పగించడం జరిగింది. ఈ క్రమంలోనే ఈరోజు ఉండవల్లిలో చాలా ఆసక్తికరమైన పరిణామం జరిగింది. కొంతమంది ఎమ్మెల్యేలని, తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలను కూడా నారా లోకేష్ గారు పిలిపించుకోవడం జరిగింది. వారితో సమావేశం కూడా కావడం జరిగింది. ఈ ఆయా నియోజకవర్గాలకు సిఐఐ సమ్మిట్లో పెట్టుబడులు రాబోతున్న తరుణంలో వివాదాలకు దూరంగా ఉండాలని, దీంతో పాటుగా సీనియర్ ఎమ్మెల్యేలు మంత్రులతో కలుపుకొని పోవాలని, పార్టీ కోసం పనిచేస్తున్న క్యాడర్ని గుర్తుపెట్టుకోవాలని కూడా ఆయన సూచించడం జరిగింది. కొంతమంది పైన ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇతర పార్టీల నుంచి వచ్చి ప్రస్తుతం కూటమిలో కీలకంగా వ్యవహరిస్తున్నారో వీరు క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాకుండా వాళ్ళు గతంలో పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ముందుకు సాగుతున్నారనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఆధారంగా కొంతమందికి క్లాస్ తీసుకోవడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే అసలు వీళ్ళందరికీ చెక్ పెట్టాలనే ఉద్దేశంతో కొంతమంది బాధ్యతను నారా లోకేష్ స్వయంగా ఆయన భుజానికి ఎత్తుకున్నారు. ఈ క్రమంలోనే వీళ్ళందరికీ ఈరోజు పిలిచి వీళ్ళందరితో వన్ టు వన్ మాట్లాడడం కూడా జరిగింది. దాదాపు పిలిచిన ఎమ్మెల్యేలో నైంటీ పర్సెంట్ మంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలో ఉండడం గమనార్హం. ఈ క్రమంలోనే వీళ్ళందరికీ క్లాస్ తీసుకోవడంతో పాటు కొంతమంది పార్లమెంటు సభ్యులతో సఖ్యతను మెయింటైన్ చేయడం లేదు. ఉదాహరణకు తిరువూరు చూసుకున్నట్లయితే తిరువూరుకి విజయవాడకి మధ్య జరుగుతున్న ఘర్షణ అందరికీ తెలిసిందే. ఇక అలాంటి సిచ్యువేషన్స్ కొన్ని నియోజకవర్గాల్లో ఉన్నవి, అవి బయటకైతే రాకుండా జాగ్రత్త పడాలని, వీటితో పాటుగానే క్యాడర్ని సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాల్సిన ఆవశ్యకతపై వారందరికీ చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడంతో పాటు కొంతమందికి వార్నింగ్లు కూడా ఇచ్చారనే సమాచారం అయితే వ్యక్తమవుతుంది. అయితే ఇప్పుడు ఇంకో కీలకమైన అంశం ఏమిటంటే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఎవరినైతే సంబోధిస్తూ ఉంటారో వారంతా కొంతమంది కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేల తీరు వల్ల పార్టీకి దూరంగా ఉంటున్నారనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఆధారంగా కూడా ఈరోజు భేటీలో కొంతమంది క్లాస్ తీసుకోవడం జరిగిందని విశ్వసనీయ సమాచారం. వారందరినీ దగ్గరికి తీసుకుంటేనే పార్టీకి సంబంధించి చాలా కీలకంగా రాబోయే రోజుల్లో జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ సంబంధించి బ్యాలెన్స్ చేసుకోవడంతో పాటు ఆశించిన సెగ్మెంట్లో ఇప్పటివరకు కొన్ని పంచాయతీలు తెలుగుదేశం పార్టీ గెలవని పంచాయతీలో తెలుగుదేశం పార్టీ పాగా వేయడానికి సుస్పష్టమైన అవకాశం ఉన్న ఇలాంటి తరుణంలో పార్టీ క్యాడర్ని దూరం చేసుకొని ఆ గెలిచే అవకాశాలను పోగొట్టుకోవద్దని ఆయన అయితే దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. వీటితో పాటుగానే మరికొన్ని రోజులు అంటే ఒక రెండు మూడు నెలల తర్వాత వీరందరూ పూర్తిగా వీళ్ళందరూ నియోజకవర్గాలకు వెళ్ళిన తర్వాత వీళ్ళ పనితీరులో మార్పు ఏ రకంగా వస్తుంది, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో కానీ, ప్రజా ప్రజా దర్బార్ నిర్వహించడంలో కానీ, సమస్యల పరిష్కారంలో కానీ, క్షేత్రస్థాయిలో ఉన్న రోడ్లకు సంబంధించి కానీ, ఏవైతే బిల్లులు సంబంధించి కానీ, ఏదైతే పెండింగ్ పనులు ఆయా నియోజకవర్గాల్లో ఉన్నాయో వాటన్నింటిని కంప్లీట్ చేసుకోవడానికి కొంచెం డెడ్ లైన్ కూడా పెట్టారన్నట్టు సమాచారం అయితే వ్యక్తమైంది. సో ఈ క్రమంలోనే వీటన్నిటిని రానున్న మూడు నెలల కాలంలో ఏదైతే డెడ్ లైన్ పెట్టారో ఆ డెడ్ లైన్ అన్నింటిని ఫినిష్ చేసుకొని స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని ఆయన అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది.